ఈ రోజున రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఈనాడు కూడా చాలా పెద్ద చర్చనీయాంశంగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, దాని భవిష్యత్తు, దాని పరిణామాలు, రాష్ట్రానికి మనం ఏదైతే బాగుంటుందనేటువంటి విషయాల మీద చర్చ జరగటం అనేటువంటిది సంతోషకరమైన విషయం. kcr గారు మన రాష్ట్రాన్ని నీటిపారుదల సౌకర్యాల విషయంలో కాళేశ్వరం ప్రాజెక్టు అనేటువంటిది దేశానికే ఒక ఆదర్శంగా, కాళేశ్వరం ప్రాజెక్టు కింద కాకుండా తెలంగాణనే కోనసీమగా మారిపోయింది అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అసలు వ్యవసాయాభివృద్ధిలో మొత్తం దేశానికి ఆదర్శం అన్నట్టుగా మాట్లాడారు, నమ్మించగలిగారు చాలా వరకు ప్రజల్ని. కానీ ఆయన తెలంగాణ ప్రజల్ని మోసంగా చేసింది, తెలంగాణకు ద్రోహం చేశారు, తీరని ద్రోహం చేశారు. అది చరిత్రలో మర్చిపోలేనటువంటి పెద్ద ద్రోహం. ద్రోహం అనేటువంటి పదం ఎందుకు వాడుతున్నానంటే, ఈ ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచి ఆలోచనలు నేను కానీ, వాళ్ళ గోవర్ధన్ జలసాధన సమితి వాళ్ళు కానీ, ఇంకా చాలామంది ఇంజనీర్లు కానీ వ్యతిరేకిస్తూ వచ్చాం. ఆనాడు తెలంగాణ ఇంజనీర్లు అందరూ కూడా పరిశోధన చేసి, అధ్యయనం చేసి అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా తుమ్మిడిహట్టును ముందుకు తీసుకొచ్చినాడు. దాన్ని డిమాండ్ చేశాం, తెలంగాణ ఉద్యమం డిమాండ్ చేసింది. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మెడలు వంచి దానిని ప్రకటింపజేసుకున్నాం, వరదాయినిగా పేర్కొన్నాం. ఆ దిశగా ఆ ప్రాజెక్టు కోసం మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇది పూర్తవుతుంది, మన ఆశలు కలలు చాలా వరకు నెరవేరుతాయని భావించాం. తొలినాళ్లలో kcr ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులేసింది, కానీ ఆకస్మికంగా మార్చుకుంది. దాన్ని పక్కన పెట్టేసి ఆనాటి నుంచి ఈనాటి దాకా అక్కడ ఒక్క రూపాయి ఖర్చు కానీ ఒక తట్టెడి మట్టి కానీ ఈ రోజుకు వరకు జరగల. తెలంగాణ వచ్చింది అసమానతలు ఉన్నాయనేటువంటిది. అసమానతలు నీటిపారుదల విషయంలో కానీ, ఆర్థిక అభివృద్ధి విషయంలో కానీ, విద్యా విషయాల్లో కానీ అన్నీ కూడా అవి తగ్గాలి. అవి ఈనాటికి కొనసాగుతున్నాయి. నీటిపారుదల సౌకర్యాల విషయంలో తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా అనేటువంటిది అందరూ మహబూబ్నగర్ అనుకుంటాం. మహబూబ్నగర్ కంటే కూడా తక్కువ నీటిపారుదల సౌకర్యం ఉన్న జిల్లా, వర్షాధారం మీద పూర్తిగా ఆధారపడి ఉన్న జిల్లా. అటువంటి ప్రాజెక్ట్ వస్తే ఆదిలాబాద్కి ఎంతో మేలు జరుగుతుంది అని భావించాం. అప్పుడు కూడా ఆ ప్రాజెక్టులో తగిన కేటాయింపులు ఆదిలాబాద్ జిల్లాకి కేటాయించడం జరగల. మొట్టమొదట శ్రీరామ్ సాగర్ నుంచి కేటాయిస్తామన్నారు సరస్వతి కాలువ, దాన్ని బందపెట్టారు. దాని తర్వాత ఎల్లంపల్లి నుంచి నీళ్ళు ఇస్తామన్నారు, దాన్ని ఎగరేసిపోయారు. దాని తర్వాత తుమ్మిడిహెట్టి నుంచి ఇస్తామని చెప్పుకొచ్చారు. బహుశా ఇంత వంచనకు, దగాకు, మోసానికి గురైనటువంటి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో మరొకటి లేదు. అటువంటి ప్రాజెక్టు దాదాపు అన్ని అనుమతులు వచ్చినటువంటి ప్రాజెక్టు, నీళ్లు ఉన్నటువంటి ప్రాజెక్టు, తక్కువ ఖర్చుతోటి మనకు నీటి సౌకర్యం కల్పించేటువంటి ప్రాజెక్టు, దానిని పక్కన పెట్టాడు. ఆ ప్రాజెక్టు కనుక టేకప్ చేస్తున్నట్టయితే జాతీయ కావాల్సినటువంటి అర్హతలు అన్నీ కూడా ఆ ప్రాజెక్టుకు ఉన్నాయి. అంటే మనకి వాటర్ అష్యూరెన్స్ వాటర్ ఉండాలి, నికర జలాలు ఉండాలి, ప్రాజెక్టుకు ఉన్నాయి. కాస్ట్ బెనిఫిట్ రేషియో ఉండాలి, మనం ఖర్చు పెట్టిన దానికి తిరిగినటువంటి ప్రతిఫలం లాభం వచ్చే విధంగా ఉండాలి. మూడోది కేంద్ర ప్రభుత్వ అనుమతులు కావాలి. ఈ మూడు ఫుల్ఫిల్ అయితే తప్ప జాతీయ ప్రాజెక్టు కాదు. ఈ మూడు అవటానికి తుమ్మిడిహట్టుకి పూర్తి అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రాజెక్టు కనుక చేపట్టుంటే ఈ 1,00,000 కోట్ల అప్పు ఉండేది కాదు, వాళ్ళంత నష్టం ఉండేది కాదు. తెలంగాణ రాష్ట్రం మీద కూడా ఈ అప్పుల భారం ఈ స్థాయికి పెరిగి ఉండేది కాదు. దానిని తన కమిషన్ల కోసం, అవినీతి కోసం, తన వంది భాగతుల్ని పెంచడానికి కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టాడు. కాళేశ్వరం ప్రాజెక్టు అడుగడుగున మనం ఏదైతే ఇంజనీర్లు ఉన్నారు, మరి దానికి చేయాల్సినటువంటి పనులు చేయలేం. కనీసం రిజర్వాయర్కి బ్యారేజ్కి తేడా అందరికీ తెలుసు ఇంజనీర్లకి. బ్యారేజ్లు అని చెప్పి దాన్ని రిజర్వాయర్లుగా మార్చారు. రిజర్వాయర్లుగా మారుస్తున్నప్పుడు రాక్ ఫౌండేషన్కి వెళ్ళాలి, దాని మీద డ్రిల్లింగ్ సర్వే జరగాలి, దాని డీటెయిల్డ్ రిపోర్ట్ కావాలి. కానీ అది జరగలేదు, ఆ రిపోర్టు లేదు. బ్యారేజ్గా నిర్మాణం జరిగింది, దానికి కావాల్సినటువంటి సరైనటువంటి డిపిఆర్ కూడా తయారు చేయలేం. చివరికి అప్పుల కోసం ఒక ఫ్రాడ్ అన్నమాట, పెద్ద ఫ్రాడ్. ఈ ప్రభుత్వం చేసినటువంటి ఫ్రాడ్ల్లో ఇది అందరికి కనిపిస్తున్నటువంటి ఫ్రాడ్. కాస్ట్ బెనిఫిట్ రేషియో దీనికి రాదు. కాస్ట్ బెనిఫిట్ రేషియో లేకుండా బ్యాంకులు అప్పులు ఇవ్వకూడదు, ప్రభుత్వ సంస్థలు ఏమి ఇవ్వకూడదు. అందుకోసం సాగు విస్తీర్ణం కాకతీయ కెనాల్ కింద చూపించాడు, ఇతర ప్రాజెక్టులు చూపించాడు. తర్వాత దిగుబడి అక్కడ 30 బస్తాలు వస్తుంటే ఆయన 50 బస్తాలు, 60 బస్తాలు, 70 బస్తాలు చూపించాడు ఎకరానికి. చాలా ఎక్కువ దిగుబడి వచ్చినట్టుగా. ఖర్చు, విద్యుత్ ఖర్చు చాలా తక్కువ చూపించాడు కాస్ట్ బెనిఫిట్ రేషియో చూపించడం కోసం. ఆ విధంగా ఫ్రాడ్ చేసి ప్రభుత్వ సంస్థల దగ్గర అప్పులు తీసుకొచ్చాడు. తీసుకొచ్చేసి ఏమైందో మనం చూసాం. ఇవాళ కేంద్ర నిపుణులు వచ్చిపోయారు, వాళ్ళు కూడా చెప్పినటువంటిది. కనుక ఇప్పుడు ఏం చేయాలి? దీని మీద ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది, మేము న్యాయమూర్తితోటి, సిట్టింగ్ జడ్జితోటి మేము విచారణ జరిపిస్తామని. విచారణ జరిపించాలి, టైం బౌండ్గా జరిపించాలి, ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, అంటే కాలాతీతం కాకూడదు. అలాగే సిబిఐ అంటున్నారు, మా సందేహాలు ఉన్నాయి. ఎందుకని ఇప్పటికే kcr ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కుమ్మక్కయింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు అండర్స్టాండింగ్ కోసం ఇంకా సన్నిహితంగా పనిచేయడానికి చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కనుక అటువంటి ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలు, వాళ్ళ ఈడీ కానీ లేక ఇతర డిపార్ట్మెంట్లు కానీ సిబిఐతో సహా కేంద్ర ప్రభుత్వం ఆడినట్టు మోడీ చేతుల్లో కీలుబొమ్మలుగా ఆడుతున్నారు. పక్కన జగన్మోహన్ రెడ్డిది ఏమైందో చూసాం మనం, ఇక్కడ కవిత గారిది ఏమైందో చూసాం. రేపు దీని గతి కూడా అట్లా కాకూడదు. కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తగా వ్యవహరించాలి ఇటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు. మేము సిట్టింగ్ జడ్జితోటే ప్రాధాన్యత ఇచ్చి విచారణ జరిపించాలని కోరుకుంటున్నాం. దానికి కావాల్సిన టెక్నీషియన్స్, ఇంజనీర్లు అందరినీ వాళ్ళు సలహా తీసుకుంటారు. అటువంటిది కూడా టైం బౌండ్గా కావాలి. దీనికి బదులుగా మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇస్తామని వాగ్దానం చేశారు. ఆంధ్ర వాళ్ళు తెచ్చుకున్నారు. దౌర్భాగ్యం ఏంటంటే మనం ఈరోజు కూడా తెచ్చుకోలేకపోయాం. అంటే కాళేశ్వరానికి ఎలాంటి అనుమతులు లేనటువంటి, కాస్ట్ బెనిఫిట్ రేషియోలో అది గిట్టుబాటు కానటువంటి, కనీసం డిపిఆర్ లేనటువంటి ఆ ప్రాజెక్టుకి జాతీయ ప్రాజెక్టుకి ఇవ్వమని kcr ప్రభుత్వం రాజకీయ ఆట ఆడుకున్న జోజమాడింది. అది రాదని తెలుసు వాళ్ళకి.
అది వస్తే ఈ బండారం అంతా బయటపడి ఉండేది. కనుక మనం ఇప్పుడు ఈ తుమ్మిడిహట్నే జాతీయ ప్రాజెక్టుగా ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ చేయాలి. మరొక సర్ప్లస్ వాటర్ మీద కడుతున్న ప్రాజెక్టును, లేదా కాస్ట్ బెనిఫిట్ రేషియోలో గిట్టుబాటు కాని ప్రాజెక్టును మనం మరో కోణం నుంచి ఎవరికి వాళ్ళు తమ ప్రాంతం అనే పేరుతోటి దాన్ని భిన్నంగా ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. పాలముగ్రంగారెడ్డి కానీ మరొకటి కానీ జాతీయ ప్రాజెక్టు కావడానికి చాలా అవకాశాలు తక్కువ ఉన్నాయి. కనుక మనం అవకాశాలను ప్రాజెక్టు వినియోగించుకోవాలి. ఇప్పుడు అప్పుల పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు జాతీయ ప్రాజెక్టు తెచ్చుకుంటే రాష్ట్రానికి ప్రయోజనం, ప్రజలకు ప్రయోజనం. ఆ విధంగా తుమ్మిడిహట్ ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా డిమాండ్ చేస్తూ అందుకు సన్నాహాలు చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాళేశ్వరానికి బాధ్యులైనటువంటి అందరినీ కూడా ఎవరిని విడిచిపెట్టకుండా చర్యలు తీసుకోవాలి, శిక్షించాలి. దానికి కారకులైనటువంటి వాళ్ళ చేత, మింగిన వాళ్ళ చేత డబ్బు కక్కించాలి. తర్వాత బ్యాంకులు తీసుకున్నటువంటి బ్యాంకులు ఏం చేద్దాం, ఇతర ఆర్థిక సంస్థలు ఏం చేద్దాం అనేది వేరే విషయం. కానీ ముందు ఈ చర్యలు ప్రభుత్వం ఆలోచించి చేయాలి. ఇందుకు గత ప్రభుత్వం ప్రజాస్వామ్యం దానికి నమ్మకం లేదు, kcr సర్వస్వం, ప్రజాస్వామ్యంగా మేము పనిచేస్తామని రేవంత్ రెడ్డి గారు హామీ ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు. అందుకోసం ఈ విషయం మీద కూడా అఖిలపక్ష సమావేశం కానీ, ప్రతిపక్షాలను కానీ, రైతు సంఘాలను కానీ, ఎక్స్పర్ట్స్ అయినటువంటి ఇంజనీర్తో కూడా ఇటువంటి సమావేశం చేసి చర్చించాలి. ఆ విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ విధంగా అందరం కూడా వాళ్ళ కాళేశ్వరం నేరస్తులను శిక్షించాలి, దాని మీద సరైన ఎంక్వైరీ జరగాలి. తుమ్మిడిహట్ ప్రాజెక్ట్ని ఏమాత్రం ఆలస్యం లేకుండా ప్రాధాన్యత ఇచ్చి చేపట్టాలి. అటువంటి డిమాండ్ చేస్తూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ జాగృతి సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.